హలో అండి, welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫుల్ వీడియో చూసి అండ్ అలాగే వీడియోని లైక్ చేయండి. ఈ రోజు వీడియో ఏంటి అంటే సెకండ్ సాటర్డే, అంటే మొన్న second Saturday Sunday two days holidays వచ్చాయి కదా. సో ఈ అంటే సెకండ్ సాటర్డే తీసిన వ్లాగ్ అనమాట ఇది. సో ఈ టూ డేస్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి మేము విజయవాడలో ఉన్న రామవరప్పాడులో మా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే అక్కడ టూ డేస్ టైం స్పెండ్ చేసి అండ్ అలాగే అక్కడ దగ్గరలో ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా తిరిగి వీడియో షూట్ చేసి మీతో షేర్ చేయాలని ప్లాన్ అనమాట. కానీ ఈ రెండు రోజులు బాగా వర్షాలు పడ్డాయి కదా, సో ఈ వర్షాల వల్ల మేము వెళ్ళలేకపోయాము. సో పొద్దున్నే లేచి పిల్లలు మేమందరం కూడా సెవెన్ కల్లా రెడీ అయిపోయాము, వర్షం తగ్గితే వెళ్ళాలి అని. అసలు ఎక్కడ ఒక్క నిమిషం కూడా అసలు వర్షమే తగ్గలేదు. సాటర్డే ఫుల్గా డే మొత్తం పడుతూనే ఉంది. సరే ఇంకా వెళ్ళలేకపోయాం కదా అనేసి ఇంకా పిల్లలు కూడా అప్సెట్ అయిపోయారనమాట. వెల్ వెళ్ళట్లేదా మమ్మీ, రెడీ అయ్యాం కదా, వెళ్ళట్లేదా వెళ్ళట్లేదా అని ఒకటే గొడవ. సో ఇంక ఇట్లా వర్షం పడుతుంది కదా, నెక్స్ట్ టైం వెళ్దాంలే అనేసి ఇంకా వాళ్ళకి చెప్పేసి ఇంకా నేనైతే పూజ చేసుకున్నానండి. సాటర్డే కదా, సాటర్డే కన్ఫామ్గా అంటే డైలీ చేస్తాము. సో ఆ రోజు ఊరు వెళ్ళాలనుకున్నాం కదా, పొద్దున్నే అవ్వదు అనేసి ఇంకా నేను పూజ పని ఏం పెట్టుకోలేదు. సో ఇంకెట్లాగా క్యాన్సిల్ అయిపోయింది కదా అనేసి ఇంకా ముందు పూజ చేసేసి, ఇంకా వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా ఉప్మా చేస్తే పిల్లలు కూడా సాఫ్ట్గా తినేస్తారు కదా అనేసి ఇంకా బ్రేక్ఫాస్ట్గా ఉప్మా అయితే చేసేసాను.
ఇంట్లో అసలు ఉప్మా
అంత తొందరగా తినరండి, కానీ ముందు రోజు ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి ఏమీ రెడీగా లేవన్నమాట. ఇంకా అందుకే ఉప్మా అయితే చేసేసాను. సో ఇంకా ఉప్మా అవ్వగానే పిల్లలకి కూడా పెట్టేశాను. దీంట్లో కొంచెం నెయ్యి వేసి పెట్టాను అంటే పిల్లలు ఈజీగా తినేస్తారనమాట. అందులో బిష్వా అయితే ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అండ్ మంట ఉండదు కాబట్టి వాడికి తొందరగా పెట్టేస్తా అనమాట. ఇంకా అలాగే పన్వితికి కూడా పెట్టేశాను. వాళ్ళ డాడీ అయితే ఉప్మా అస్సలు తిన్నరు, ఆ రోజు ఇంకా తప్పక ఇంకా తిన్నారనమాట. సో ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసి కాసేపు టైం స్పెండ్ చేసాము. అస్సలు ఇంకా లేచి ఓపిక లేదనమాట. ఇంకా ఆ రోజు బాగా వర్షం పడి చల్లగా ఉంది కాబట్టి ఇంకా అలా టీవీ పెట్టుకొని చూస్తూనే ఉన్నాము. సో ఇంకా లేచేసరికల్లా చూశారు కదా.
హలో అండి, welcome back to our channel. ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అవుతుంది. ఇంతవరకు వంట చేయలేదు, ఇప్పుడే వంటని స్టార్ట్ చేశాను. ఈ రోజు నేనేం కూర చేస్తున్నా అనుకుంటున్నారా? ఈ రోజు కూర కాదు, దమ్ బిర్యానీ చేస్తున్నాం.
సాటర్డే దమ్ బిర్యానీ అంటుంది ఏంటి అనుకుంటున్నారా? దమ్ బిర్యానీ అంటే మటన్ చికెనేనా? మనము వెజ్తో కూడా చేసుకోవచ్చు. సో ఈ రోజు టేస్టీగా ఉండటానికి మిల్ మేకర్తో వెజ్ బిర్యానీ, వెజ్ దమ్ బిర్యానీ చేయబోతున్నాము. Meal maker veg dum biryani. So దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను రెడీ చేసుకున్నాను. ఇంకా స్టార్ట్ చేసేద్దాం చేయటం.
సో ఇదనమాట సంగతి.
బాగుంటాయి.
కొంచెం బద్దకిచ్చేసి పనుకునేసరికల్లా మధ్యాహ్నం పన్నెండు అయిపోయింది. ఇంకా లేచి వంట ఫాస్ట్గా ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా వీడియో కూడా షూట్ చేద్దాంలే అనేసి ఈరోజు నేను మిల్ మేకర్తో వెజ్ బిర్యానీ చేయబోతున్నాను. సో ఈసారి నేను కొంచెం వెరైటీగా చేస్తున్నా. మా వారు ఎప్పుడు అవే బిర్యానీసా, కొంచెం వెరైటీగా చెయ్యి అని అడిగారనమాట. సో ఇంకా వాళ్ళు ఇంట్లో ఉంటే తెలిసిన సంగతే కదండి, ఇంట్లో ఉన్న కాడ నుంచి అవి చెయ్యి ఇవి చెయ్యి, లేదు అంటే ఇంకా పిల్లలు ఇంకా మా వారి ఇంట్లో ఉండే ఇంక ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అదే స్కూల్కి వెళ్ళారు అంటే లంచ్ బాక్స్ ఏదో ఒకటి చేసి పెట్టేస్తే ఇంకా సాయంత్రం దాకా రారు, సాయంత్రం వరకు గొడవ ఉండదనమాట. ఇదిగోండి, ఇంకా నేనైతే మిల్ మేకర్ని వేడి నీళ్ళల్లో నానపెట్టేశాను. ఇట్లాగ వాటర్ వస్తాయన్నమాట. అదే ఇట్లా బాగా పీల్చేసుకొని వాటర్ బాగా ఉంటాయి. ఈ వేడివేడిగా ఉన్నాయి కదా, వీటిని నేను ఇట్లాగా గిన్నె పెట్టి ఒక జల్లెడ గిన్నెలో వేసి గట్టిగా ప్రెస్ చేస్తాను. మరీ గట్టిగా ప్రెస్ చేయక్కర్లేదు, కొంచెం వాటరీగానే ఉండాలి. సో ఇప్పుడు మనం దమ్ చేసుకుంటున్నాం కాబట్టి వీటన్నిటికీ ఉప్పు కారం అవన్నీ పట్టించుకోవాలి. సో ముందుగా అయితే ఒక గిన్నెలోకి ఈ మిల్ మేకర్ని తీసుకొని ఇందులోకి మీకు నచ్చిన వెజిటేబుల్స్ మీ ఇంట్లో అవైలబుల్ని బట్టి మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. నేనైతే నేనైతే ఇక్కడ గ్రీన్ కలర్ బఠానీలు ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. అలాగే క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే క్యాప్సికము, ఇట్లా మీకు నచ్చినవి బంగాళదుంపలు, క్యాలీఫ్లవర్ ఏమైనా వేసుకోవచ్చు. సో నాకు ఇంట్లో ఉండబట్టి నేను ఇట్లా వేసుకున్నాను అనమాట. అలాగే ఒక గుప్పెడు దాకా కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే గరం మసాలా, కారము, పసుపు వీటన్నిటిని కూడా వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను బిర్యానీ బిర్యానీని చేస్తున్నా కాబట్టి కొంచెం గరం మసాలా అలాగే బిర్యానీ మసాలాను కూడా వేస్తున్నాను. సో ఈ దీన్ని బట్టి అంటే మనకి ఇంకెక్కడా కూడా ఉప్పు, కారం అలాగే స్పైసెస్ ఏమీ ఉండవు. దీంట్లో ఎట్లా అయితే మనము స్పైసెస్ని వేసుకుంటామో అదే బిర్యానీ టేస్ట్ మొత్తం కూడా అదే వస్తుందన్నమాట. సో మనం బాగా మిక్స్ చేసుకునే దాన్ని బట్టే, అంటే ఇక్కడ మనం మ్యారినేట్ చేసుకునే దాన్ని బట్టే బిర్యానీ టేస్ట్ ఉంటుంది. ఇందులోనే అల్లం వెల్లి పేస్ట్, అలాగే ఫ్రెష్గా తోడు వేసిన మీగడి పెరుగును వేసుకోవాలి. మీగడి పెరుగు వేసుకుంటే చాలా యమ్మీగా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు దాకా వేసి ఉంటాను. సో ఇట్లా మొత్తం కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిల్ మేకర్లో ఆల్రెడీ సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ని కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూసుకొని వేసుకోండి. ఎక్కువ వేస్తే మరి ఉప్పగా అయిపోతాయి అన్నమాట పీసెస్ అన్నీ కూడా. సో ఇంక వాటిని మ్యారినేట్ చేసేసి నేను కాసేపు పక్కన పెట్టుకున్నాను. ఈ లోపైతే బిర్యానీ కోసం రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని వాటర్ పోసుకొని అవి మరిగేటప్పుడు ఇట్లాగా మనం నానబెట్టిన ఒక కప్పు దాకా బాస్మతి రైస్ని ఇట్లా గిన్నెలో వేసేస్తున్నాను. ఇందులోనే టేస్టీ సరిపడిన సాల్ట్, అలాగే కొంచెం అల్లం వెల్లి పేస్ట్ని వేస్తాను, రైస్ ఫ్లేవర్ బాగుంటుంది అనేసి.
ఇందులోనే చెక్క, బిర్యానీ ఆకు, అలాగే లవంగాలు, యాలకులు, మీకు నచ్చిన స్పైసెస్ ఏమైనా కానీ యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను అన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. ఈ రైస్ చాలామంది అంటారు కదా సెవెంటీ పర్సెంట్ ఏంటండి ఎయిటీ పర్సెంట్ మాకు అసలు అర్థం కావట్లేదు అనేసి. సో అట్లాగా కరెక్ట్గా లేయర్స్ లేయర్స్గా కుక్డ్ రైస్ లేయర్స్ లేయర్స్గా వేసుకోకపోయినా నేను చూపించినట్లు చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది.
మిగతా ప్రాసెస్ బిర్యానీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట, ప్యారలల్గా అయిపోతుంది అనేసి.
సో ఒక పక్కన రైస్ పెట్టేశాను, అది కుక్ అవుతూ ఉంది. ఈ లోపు అయితే పక్కన స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ని వేసుకొని ఉల్లిపాయలు అలాగే టమాటాలని వేయించుకోవాలి. మనం ముందుగా బిర్యానీలో అదే మ్యారినేటర్లో మనము మిల్ మేకర్లో ఆనియన్స్ టమాటోస్ వేసుకోలేదు కదా, సో అందుకే నేను ఇక్కడ వేస్తున్నా అనమాట. ఈ ఆయిల్లో పచ్చిగా లేకుండా ఆనియన్స్ అలాగే టమాటాస్ బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడు మాత్రమే మనం మ్యారినేట్ చేసుకున్న ఈ మిల్ మేకర్వి ఉన్నాయి కదా, ఇవి మొత్తం కూడా ఇప్పుడు ఈ ఆనియన్స్లో వేసేయాలన్నమాట. చూసారు కదా, మిల్ మేకరు పెరుగు స్పైసెస్ అన్నీ పీల్చుకొని కొంచెం లావ్ అయిపోతాయి. ఇదిగోండి టమాటోలు బాగా మగ్గిన తర్వాత మాత్రమే మనం మిక్స్ చేసుకున్న ఈ మిల్ మేకర్ మిక్స్ మొత్తం కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనము పెరుగు వేసాం కాబట్టి దీంట్లో నుంచి బాగా నీరు వస్తుంది. ఈ నీరంతా కుక్ అయిపోయి ఈ కర్రీ అంతా కూడా అంటే ఈ మిల్ మేకర్ అంతా బాగా దగ్గరికి రావాలి. ఇదిగోండి రైస్ అయితే ఆల్మోస్ట్ ఇంకొక రెండు నిమిషాలు ఉడికిస్తే మనకి రైస్ అనేది మెత్తగా అయిపోతుంది, కుక్ అయిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అన్న టైంలో తీసేసి వడగట్టేసేయండి. సో విడివిడిగా ఏమీ లేయర్స్కి అవసరం లేదు, మొత్తం ఒకటే దాంట్లో వేసేసుకొని ఇట్లా వడకట్టేసుకోండి జల్లెడ గిన్నెలో. నేనైతే ఇంకో పక్కన బిశ్వాకి అన్నం కూడా వండుతున్నాను. టైం అయిపోతుంది, మళ్ళీ వాడు ప్రెజెంట్ వాడు నిద్రపోతున్నాడు, మళ్ళీ లేస్తే గోల్ చేస్తాడు అనేసి. ఇదిగోండి మిల్ మేకర్ అయితే కొంచెం నీరు వచ్చి అది దగ్గర పడిందనమాట. ఇంకా ఆ తర్వాత మనం వండుకున్న ఈ అన్నంని ఇట్లాగ ఒక లేయర్ లాగా వేసేసాను. ఆ పైనుంచి కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర కొంచెం గరం మసాలాను కూడా వేస్తున్నాను. ఇట్లా లేయర్స్గా వేసిన ఈ గరం మసాలా మనకి రైస్ ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. సో నేను టోటల్గా అయితే రెండు లేయర్స్ని వేసానండి. ఇంకా పుదీనా, కొత్తిమీర, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసేసి మూతను పెట్టేసి ఎక్కడ ఆవిరిపోకుండా ఇట్లాగా టైట్గా పెట్టుకుంటున్నా. ఇది ఆల్రెడీ ఈ క్యాప్ చాలా టైట్గా అంటే బరువుగా ఉంటుంది కాబట్టి గట్టిగా ఉంటుంది. కొంచెం చిన్న హోల్ ఉంది, దానికైతే పేపర్ని పెట్టేసి ఇంకా ఆవిరిపోకుండా కుక్ చేసుకున్నాను. ఒక ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో, లాస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో నేను హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తాను అనమాట. ఇదిగోండి ఇంకా పూర్తిగా స్టవ్ కట్టేసిన ఒక పది పదిహేను నిమిషాల తర్వాత నేను మూతను ఓపెన్ చేసి చూ చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. కింద మనకి వాటరీగా వస్తాయి కదా, అదంతా చక్కగా కుక్ అయిపోయి అన్నం కూడా పొడి పొడిగా వచ్చి ఫ్లేవర్తో చాలా బాగుంది. సో ఇంకా పిల్లలకి పెట్టే ముందు రైస్ని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా దీన్ని సర్వింగ్ చేసుకుంటున్నాను. ముందు పిల్లలకి పెట్టేసి ఆ తర్వాత నేను తింటా అనమాట. సో వాళ్ళు తింటే కొంచెం వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా, మన జోలి రారు, అప్పుడు మనం ప్రశాంతంగా తినొచ్చు. సో పన్విత్కి పెట్టేస్తాను, అలాగే బిశ్వాకి కూడా పెట్టేస్తాను. సో ఇంకా అన్నం తినేసి ఇంకా ఆ రోజు
ఆఫ్టర్నూన్ కూడా ఇంక ఏమీ షూట్ చేయలేదండి. వర్షం పడుతూ ఉంది కాబట్టి చక్కగా మూవీ పెట్టుకొని పిల్లలు నిద్రపోతుంటే నేను మా వారు మూవీ చూస్తూ ఎంజాయ్ చేశాము. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా అలాగా గడిచిపోయింది. ఇంకా ఈవినింగ్ లేచి మళ్ళీ కొంచెం ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో మనకి గోరింట్లలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, ఇంకా అక్కడికే వెళ్తున్నాము. పిల్లలు మేము అందరం చక్కగా రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. అప్పుడు ఈవినింగ్కి కొంచెం వర్షం అనేది కంట్రోల్ అయ్యి తగ్గింది. సో ఇంకా తొందరగా వచ్చేద్దాంలే అన్నట్టుగా ఇంకా మేము బయటికి వెళ్ళాము. సో టెంపుల్కి వెళ్ళి అక్కడే బయట ఏదన్నా ఫుడ్ తినేసి రావాలని ప్లాన్, కానీ మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. సో మళ్ళీ పెద్ద వర్షం పడితే పిల్లలతో ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా ఇంకా మళ్ళీ మేము వెంటనే తిరిగి వచ్చేసామన్నమాట. బయట కూడా ఫుడ్ ఏం తినలేదు, టెంపుల్కి వెళ్ళి వెంటనే వచ్చేసాము. సో శనివారం వెంకటేశ్వర స్వామి గుడి చాలా బాగుంటుంది. మేము హాలిడేస్ టైంలో వెళ్తాం కానీ ఎప్పుడు సాటర్డే వెళ్ళినట్టు అసలు గుర్తులేదు. సో ఈరోజు దర్శనం చాలా బాగా జరిగింది. ఎప్పుడు ఇట్లాగా హారతి టైంలో అస్సలు వెళ్ళలేదన్నమాట. ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి గుడికి హారతి టైంలో ఎప్పుడు వెళ్ళలేదు. చాలా కొత్తగా వెరైటీగా అనిపించింది. సో ఈ గుడి పర్టికులర్గా నాకు చాలా నచ్చిద్దండి. మేము చిన్నప్పటి నుంచి వెళ్తున్న టెంపులే, కానీ సాటర్డే రోజున వెళ్ళినట్టు అసలు గుర్తులేదనమాట. సో ఇంకా దర్శనం చేసుకొని ఇంకా మేమైతే బయటకు వచ్చేస్తున్నాము. సో అక్కడ టెంపుల్ అయితే అసలు ఎక్కడ కూడా వీడియోస్ అవేమీ తీయనీయట్లేదండి. మనకి మనం మన కోసం ఫొటోస్ తీసుకోవచ్చు, కానీ దేవుణ్ణి అట్లాగా తీయటానికి అస్సలు ఒప్పుకోలేదు. సో నేను దూరం అంటే ఇది మనకి మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది కాబట్టి నేను దూరం నుంచి వీడియో తీసి కొంచెం అట్లాగా జూమ్ చేసి మీకు చూపిస్తాను. సో ఇంకా పిల్లలు మేము ప్రసాదం తినేసి ఇంకా వెయిటింగ్ అనమాట. ఇంకా మేము బయలుదేరాలి. లైట్గా కొంచెం చిన్న వర్షం పడుతుంది. సో అది తగ్గాక వెళ్దాంలే అనేసి ఒక టెన్ మినిట్స్ అట్లా కూర్చున్నాము. సో మా ఇంటికి ఆ గోరింట్లలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి పెద్ద దూరం ఏం కాదు, ఒక పావు గంట ట్రావెల్ అనమాట అంతే. నేను చెప్పాను కదా ఇక్కడ గుడి రోడ్డు మీదకే ఉంటుంది అనేసి. ఇంక అక్కడి నుంచి ఇదిగోండి ఇట్లాగా వీడియో తీసి జూమ్ చేశాను. ఆ రోజు గుళ్ళో అసలు ఎక్కడ లైటింగ్ లేదండి. ఓన్లీ ఇక్కడ వెంకటేశ్వర స్వామికి వెలిగించిన ఆ దీపం వెలుగు మాత్రమే. ఆ దీపం వెలుగులోనే మనం దేవుణ్ణి దర్శనం చేసుకుంటామన్నమాట. అక్కడే పక్కన ఇంకొక వెంకటేశ్వర స్వామి కూడా గుడి ఉంది, అక్కడే దాని పక్కనే ఉంటుంది. సో అక్కడికి కూడా వెళ్ళాము. ఇక్కడ ఈ గుడికైతే నేను ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళాను. ఇది కూడా మెయిన్ రోడ్డు మీదే పక్క పక్కనే ఉంటుంది. ఇది ఒక పెద్ద రోడ్డు అనమాట. సో అమరావతి అంటారు కదా, అమరావతికి వెళ్ళే రోడ్లో ఉంటుందన్నమాట ఈ టెంపుల్.
విషు బాయ్.
సో ఇంకా మేము ఫాస్ట్గా గుడి నుంచి ఇంటికైతే తిరిగి వచ్చేసాము. వచ్చే దారిలో కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకొని వచ్చామన్నమాట. పిల్లలు మేము ఇట్లాగా చాలా రోజుల తర్వాత ఈ మంచి క్లైమేట్లో అలా కాసేపు బయట తిరిగి వచ్చిందంటే ఈ మధ్య కాలంలో ఇప్పుడే అనమాట. సో ఎప్పుడు వెళ్ళినా కానీ ఒకరిని లేదా బిశ్వానో లేదంటే పన్విత్నో ఎవరో ఒకరిని మాత్రమే తీసుకెళ్తాను, ఇద్దరిని తీసుకెళ్ళటం చాలా కష్టం అనిపిస్తుంది. సో వచ్చేటప్పుడు దారిలో ఫ్రూట్స్ కొన్నా అన్నాను కదా, సో ఈరోజు నేనైతే ఇట్లాగా కొంచెం వెరైటీగా ఉన్న ఫ్రూట్స్ని తీసుకున్నాను. ఇవి ఏంటి అని అక్కడ అడిగితే వాళ్ళు చెప్పారు, మనం
డేట్స్ తింటాం కదా, ఆ డేట్స్ పచ్చి డేట్స్ అనమాట. సో ఇవి ఎందుకు ఈ సీజన్లో ఇలా అమ్ముతున్నారు అంటే దీంట్లో ఇప్పుడు మనకి ఐరన్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఆ ఐరన్ లెవెల్లో ఇట్లాగా పచ్చి తిన్నప్పుడు ఇంకా బాగుంటుంది. సో హెల్త్కి కూడా మంచిది అన్న అని ఈ సీజన్లో ఇట్లా అమ్ముతారనమాట. ఇది ఓన్లీ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఈ టూ మంత్స్లోనే వస్తుంది అని అన్నారు. ఇంకా తర్వాత ఉండవంట, ఇంకా వాటిని పండించడానికి తీసుకెళ్తారు. ఇప్పుడు మాత్రమే పచ్చివి అమ్ముతారంట ఈ సీజన్లో మాత్రమే. సో అందుకోసం ఇంకా ఇది చాలా రేర్గా దొరికేది. అసలు ఇంతకుముందు నేను ఎప్పుడూ ఈ ఫ్రూట్స్ చూడలేదండి, ఇప్పుడే నేను ఫస్ట్ టైం చూడటము. సో అక్కడే తిన్నా అనమాట. ఒక రెండు కాయలు తిన్నాను, నచ్చినాయి కాబట్టే తీసుకున్నాను. హాఫ్ కేజీ వన్ ఫిఫ్టీ అన్నట్టుగా తీసుకున్నారనమాట. సో వన్ కేజీ అయితే త్రీ హండ్రెడ్. సో ఒక నూట యాభై రూపాయలకి హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. అక్కడ గుళ్ళో కొట్టిన కొబ్బరికాయ, అలాగే తులసాకులు, ఇట్లాగా అక్షింతలు కూడా ఇచ్చారనమాట. అసలు అక్షింతలు ఏ గుళ్ళో ఇవ్వరు, చాలా అరుదుగా ఇస్తారు. ఇదిగోండి అట్లాగే జాంకాయలు, అరటికాయలు ఇవి కూడా తీసుకున్నా అనమాట. పిల్లలకి ఇరవై నాలుగు గంటలు ఫ్రూట్స్ ఏవో ఒకటి ఇంట్లో ఉండాలి, లేదంటే వాళ్ళు బయట దొరికే బిస్కెట్స్ లేదంటే లేస్ ఇవి అడుగుతూ ఉంటారనమాట. అందుకే నేను ఎక్కువగా ఫ్రూట్స్ ఇవన్నీ ఇంట్లో ఉంచుకుంటూ ఉంటాను. పిల్లలు తినాలి అనిపించినప్పుడల్లా ఈ ఫ్రూట్సే పెడతాను, కానీ బయట నుంచి తెచ్చినవి ఏమీ పెట్టను, చాలా రేర్గా పెడుతూ ఉంటాను. సో చూశారు కదండి, ఈ రోజుటి వీడియోని నేను ఇలా షూట్ చేసుకున్నాను సాటర్డే వ్లాగ్ని. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.